Hello friends, welcome back to M S R Ayurvedic store. ఈ వీడియోలో మనం సుమారుగా పదిహేడు రకాల మూలికలతో చేసినటువంటి హార్ట్ సిరప్ గురించి మనం చూడబోతా ఉన్నాం. ఇక్కడ మీరు చూసినట్లయితే సుమారుగా పదిహేడు రకాల ఇంగ్రీడియంట్స్తో చేసినటువంటి ఈ హార్ట్ సిరప్ గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతా ఉన్నాం. ఈ సిరప్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, గతంలో ఈ సిరప్ని ఉపయోగించుకున్న తర్వాత వాళ్ళు చూసినటువంటి మార్పులేంటి, వాళ్ళు పొందుకున్నటువంటి బెనిఫిట్స్ ఏంటి, వాళ్ళు ఏం తెలియజేశారు వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ని, అదేవిధంగా ఈ సిరప్లో ఉన్న ఈ పదిహేడు రకాల ఇంగ్రీడియంట్స్ అనేవి మనకి హార్ట్కి సంబంధించి, గుండెకి సంబంధించి ఏ విధంగా సహాయకంగా ఉండబోతా ఉన్నాయి, ఇలా అనేక విషయాల గురించి మనం మాట్లాడుకోబోతా ఉన్నాం. ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే చాలా ఎక్కువ మంది హార్ట్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడటాన్ని మనం గమనిస్తానే ఉన్నాం. ఒక విషయం మనం ఇక్కడ చెప్పుకున్నట్లయితే హార్ట్ ఆపరేషన్ చేయించుకున్న వ్యక్తి హార్ట్కి సంబంధించిన ఆపరేషన్ అనేది విజయవంతంగా సక్సెస్ అయినా సరే జీవితాంతం బతికున్నంతకాలం ఆ మెడిసిన్స్ అనేవి వాడుతూనే ఉండాలి. రక్తం అనేది చిక్కబడుకోకుండా పలచగా ఉండటానికి, పంపింగ్ బాగా జరగటానికి సంబంధించి జీవితాంతం వాళ్ళు ఆపరేషన్ చేయించుకుని ఉన్నా సరే మెడిసిన్స్ అనేవి కంటిన్యూగా వాడాలి. ఈ సిరప్లో ఉన్న ఒక్కొక్క ఇంగ్రీడియంట్ అనేది ఏ విధంగా సహాయకంగా ఉంటుంది, సైంటిఫిక్ ఆధారాలు ఏమన్నా ఉన్నాయా, వీటన్నింటి గురించి కూడా ఈ సిరప్లో ఉన్నటువంటి మూలికలు అనేవి వాటి యొక్క ప్రయోజనాలు, సైంటిఫిక్ ఎవిడెన్స్ని ఈ వీడియోలో చూడబోతా ఉన్నాం. మొదటిగా మనం ఈ సిరప్లో ఉన్నటువంటి ఒక్కొక్క ఇంగ్రీడియంట్ గురించి, దాని యొక్క ప్రయోజనాల గురించి చూడబోతా ఉన్నాం. మొదటిగా మనం చూసినట్లయితే అర్జున చాల్. ఈ అర్జున చాల్ అనేది, అర్జున చెక్క అనేది ఆయుర్వేదంలో అత్యంత ముఖ్యమైన మూలికగా మనం చెప్పుకోవచ్చు. హృదయానికి సంబంధించి, గుండెకి సంబంధించి రక్త ప్రసరణ వ్యవస్థని మెరుగుపరచడానికి ఈ అర్జున చెక్క అనేది చాలా సహాయకంగా ఉంటుంది. ఆయుర్వేదంలో హృదయానికి సంబంధించి అత్యంత ప్రాధాన్యత కలిగిన మూలికగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు స్క్రీన్ మీద కూడా చూస్తా ఉన్నారు, హృదయానికి అత్యంత శక్తిని ఇవ్వటానికి ఈ అర్జున చెక్క అనేది సహాయకంగా ఉంటుంది. అదేవిధంగా రక్త ప్రసరణ వ్యవస్థని మెరుగుపరచడానికి కావచ్చు, హృదయ కండరాలకు సంబంధించి బ్లడ్ సర్క్యులేషన్ జరిగించడానికి ఈ అర్జున చెక్క అనేది చాలా సహాయకంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన ప్రయోజనం కావచ్చు, సైంటిఫిక్ ఎవిడెన్స్ కావచ్చు, మీరు స్క్రీన్ మీద చూడటం జరుగుతూ ఉంది. ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే రెండవదిగా మనం చూసినట్లయితే గార్లిక్ ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. వీటిని ఉపయోగించుకోవటం మూలంగా రక్త ప్రసరణ వ్యవస్థ, హృదయ కండరాల్లో రక్త ప్రసరణ వ్యవస్థని మెరుగుపరిచి ఆ యొక్క నరాలన్నిటిని శుభ్రపరచడానికి ఈ గార్లిక్ అనేది సహాయకంగా ఉంటుంది. పూడికలు కావచ్చు, కొవ్వు అనేది, కొలెస్ట్రాల్ అనేది నిల్వ ఉండకోకుండా శుభ్రపరచడానికి ఆ నరాల్లో ఉన్నటువంటి పూడికలను కావచ్చు, రక్త ప్రసరణ వ్యవస్థని వేగంగా జరగటానికి, మెరుగ్గా రక్త ప్రసరణ వ్యవస్థ అనేది జరగటానికి ఈ గార్లిక్ అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. మూడవదిగా మనం చూసినట్లయితే అశ్వగంధ. ఒత్తిడి, ఆందోళన, స్ట్రెస్ లెవెల్స్ నుంచి బయటపడటానికి ఈ అశ్వగంధ అనేది సహాయకంగా ఉంటుంది. అదేవిధంగా చిన్న నరాల్లో కూడా బ్లడ్ సర్క్యులేషన్ని జరిగించటానికి ఈ అశ్వగంధ అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో ఇంగ్రీడియంట్ అయినటువంటి గుగ్గుల గురించి మనం చూసినట్లయితే శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఫామ్ చేయకోకుండా ఉండటానికి ఈ గుగ్గులు అనేవి సహాయకంగా ఉంటాయి. అదేవిధంగా హృదయానికి సంబంధించి రక్త ప్రసరణ వ్యవస్థను మెరుగుపడటానికి ఈ గుగ్గులు అనేవి అత్యంత సహాయకంగా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మరొక ఇంగ్రీడియంట్ మనం చూసినట్లయితే దశమూలు కావచ్చు, పుష్కరమూలం కావచ్చు. ఇవి వచ్చేసరికి మన శరీరంలో వాతానికి సంబంధించి దాని ద్వారా వచ్చేటువంటి అనేక నష్టాలకు సంబంధించి ఇవి సహాయకంగా ఉంటాయి. అదేవిధంగా గిలోయ్ గురించి మనం చూసినట్లయితే కరోనా టైంలో ఈ తిప్పతీగకి అత్యంత ప్రాధాన్యత సంతరించుకోవటం మనం చూసాం. ఎక్కువ మంది రోగ నిరోధక శక్తిని పెంచుకోవటం కోసం, ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచుకోవటం కోసం ఈ తిప్పతీగ వైపు చూడటం జరిగింది. అనేక అనారోగ్య సమస్యల మీద పోరాడటానికి ఈ గిలోయ్ అనేది సహాయకంగా ఉంటుంది. మనకి ఇమ్యూనిటీ పవర్ను పెంచి అనేక బలహీనతల నుంచి మనం బయటపడటానికి ఈ గిలోయ్ అనేది కొంతమేర సహాయకంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా జటామాంసి గురించి మనం చూసినట్లయితే ఎవరైతే ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి ఇలాంటి స్ట్రెస్ లెవెల్స్తో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి ఈ జటామాంసి అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆమ్లా గురించి మనం చూసినట్లయితే మన శరీరంలో జీర్ణక్రియ వ్యవస్థను మెరుగుపరచడానికి ఈ ఆమ్లా అనేది సహాయకంగా ఉంటుంది. అదేవిధంగా న్యాచురల్గా సి విటమిన్ కోసం ఈ ఆమ్లా అనేది ఒక మంచి సోర్స్గా మనం చెప్పుకోవచ్చు. మరొక ఇంగ్రీడియంట్ గురించి మనం చూసినట్లయితే అశోక. ఈ అశోక అనేది శరీరంలో హార్మోన్ ఇన్బ్యాలెన్స్ మీద కావచ్చు, దోషాల మీద శరీరంలో జరిగేటువంటి అనేక రకాల మార్పులకి ఈ అశోక అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరికొన్ని మూలికలైనటువంటి దాల్చిన కావచ్చు, సొంటి కావచ్చు, జింజర్ కావచ్చు, వీటి గురించి మనం చూసుకున్నట్లయితే మన శరీరంలో జీర్ణక్రియ వ్యవస్థను మెరుగుపరచడానికి, డైజెషన్ వ్యవస్థని మెరుగుపరచడానికి, శరీరంలో ఉన్నటువంటి వాపుల్ని తగ్గించటానికి, నీటి నిల్వల యొక్క స్థాయిని తగ్గించడానికి ఈ మూలికలు అనేవి సహజంగా సహాయకంగా ఉంటాయి. అదేవిధంగా ఈ సిరప్లో ఉన్నటువంటి మరికొన్ని ఇంగ్రీడియంట్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మకోయి కావచ్చు, అలోవెరా కావచ్చు, వీటి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కాలేయ పనితీరును మెరుగుపరచడానికి ఈ మకోయి అనేది సహాయకంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా అలోవెరా గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కడుపులో అగ్ని మాంద్యంతో ఎవరైతే కడుపు మంటతో కావచ్చు, డైజెషన్ ప్రాబ్లంతో కావచ్చు, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి ఈ అలోవెరా అనేది సహాయకంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఈ సిరప్లో ఉన్నటువంటి మరో ప్రధానమైన పునర్నవ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మన శరీరంలో నీటి నిల్వ స్థాయిని తగ్గించడానికి ఈ పునర్నవ అనేది సహాయకంగా ఉంటుంది. అదేవిధంగా శరీర వాపులకు సంబంధించి నీరు ఒళ్ళులాగా రావటాన్ని, ఈ వాపులను తగ్గించటానికి ఈ పునర్నవ అనేది అత్యంత సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక మూలిక అయినటువంటి బ్రహ్మి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఎవరైతే ప్రశాంతత లేక ఒత్తిడి, ఆందోళన, అదేవిధంగా మతిమరుపు, స్ట్రెస్ లెవెల్తో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి ఈ బ్రహ్మి అనేది ప్రశాంతతనివ్వటానికి, మైండ్ యొక్క షార్ప్నెస్ని పెంచటానికి, మతిమరుపుని తగ్గించటానికి ఈ బ్రహ్మి అనేది సహజంగా సహాయకంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో ఇంగ్రీడియంట్ అయినటువంటి తులసి గురించి మనం చూసినట్లయితే స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించటానికి, శారీరకంగా మానసికంగా ప్రశాంతతనివ్వటానికి ఈ తులసి అనేది సహాయకంగా ఉంటుంది. ఈ విధంగా మనం ఈ సిరప్లో ఉన్నటువంటి పదిహేడు రకాల మూలికల గురించి, వాటి యొక్క ప్రయోజనాల గురించి, వాటి యొక్క సైంటిఫిక్ ఎవిడెన్స్ గురించి మనం ఈ వీడియోలో చూడటం జరిగింది. అదేవిధంగా ఈ సిరప్ని ఉపయోగించుకునే విధానం వచ్చేసరికి ఉదయం సాయంత్రం ఒక టెన్ ఎంఎల్ సిరప్ని టెన్ ఎంఎల్ వాటర్ని కలుపుకుని తీసుకోవాల్సి ఉంటుంది. ఉదయం సాయంత్రం తిన్న తర్వాత ఈ సిరప్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా క్రమంగా ఒక ఫార్టీ డేస్ నుంచి నైంటీ డేస్ తీసుకున్నట్లయితే మంచి మార్పునైతే మీరు చూడగలుగుతారు. గతంలో మన దగ్గర అనేక మంది ఒక మూడు నెలల పాటు ఈ సిరప్ను ఉపయోగించిన తర్వాత వాళ్ళు పొందుకున్నటువంటి మేలుల్ని, వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ని ఏం తెలియజేశారో మనం మాట్లాడుకున్నట్లయితే, కొంతమంది వ్యక్తులు వాళ్ళు థర్డ్ ఫ్లోర్లో ఉంటూ మెట్లు ఎక్కువ వెళ్లాల్సి వచ్చినప్పుడు ఆయాసంగా ఉండటం, దడగా ఉండటం, ఈ విధంగా అలుపు వచ్చినట్టు ఉండటం, కూర్చోవాలనిపించే అంత విధంగా వాళ్ళు అలసిపోయినప్పుడు ఈ సిరప్ వాడిన తర్వాత చాలా తక్కువ టైంలోనే మార్పును చూసినట్లుగా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తా ఉన్నారు. ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే ఈ సిరప్ని ఉపయోగించిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి పదిహేడు రకాల ఇంగ్రీడియంట్స్ అనేవి వాళ్ళకి అనేక రకాలుగా సహాయకంగా ఉన్నట్లు వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని తెలియజేస్తా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను మనం ఎడ్యుకేషన్ పర్పస్తో రికార్డ్ చేయడం జరిగింది. ఇది మెడికల్ అడ్వైస్ కాదు. ఇంతకు ముందర మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఇప్పటికే మన ఛానల్లో ఎవరైతే షుగర్ ప్రాబ్లంతో, డయాబెటీస్తో ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళకి సంబంధించి మధుమేహ చూర్ణానికి సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే సయాటికా పెయిన్ కావచ్చు, నడుము నొప్పి కావచ్చు, మోకాళ్ళ నొప్పులు, ఇలాంటి కండరాల నొప్పులకు సంబంధించి, కీళ్ళ నొప్పులకు సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే చర్మ సంబంధిత సమస్యలైనటువంటి సోరియాసిస్ కావచ్చు, తామర కావచ్చు, దురదలు, దద్దుర్లు, చర్మం పొట్టు లెగవటం, ఇలాంటి చర్మ సంబంధిత సమస్యలకు సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే స్ట్రెంగ్త్ అండ్ స్టామినా లేక వీక్నెస్తో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి సంబంధించి అశ్వగంధ, శిలాజిత్, సఫేద్ ముస్లి ఇలాంటి బలమైన ఆయుర్వేద మూలికలతో చేసినటువంటి క్యాప్సూల్స్ గురించి, పౌడర్ గురించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే ఇప్పటికే మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో ఇంతే, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.